అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking update. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వెయ్యబోతా ఉన్నారండి. కాకపోతే వీరికి వేయట్లేదు, ఎవరికైనా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel దానిలో జాయిన్ అవ్వండి. నా వెనకాల products ఉన్నాయి, కొనుక్కోండి, తక్కువ రేటుకి అందిస్తాను. ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది. మీకు నచ్చిన products నా దగ్గర లేకపోతే ఈ నెంబర్కి కాల్ చేసి WhatsApp చేసినా మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మన కరుణ్ గ్యాజెట్స్లో కొత్తగా సర్వీస్ స్టార్ట్ చేసేవి ఏంటంటే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. సో మీ ఫ్రిడ్జ్కి చక్కగా అంటించుకోవచ్చు. ఇప్పుడు బర్త్డేస్ ఉన్నా పెళ్ళిళ్ళు ఉన్నా రిటర్న్ గిఫ్ట్గా చాలా మంది ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నారు. తక్కువ రేటుకి అందిస్తాము. మీరు బల్క్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీ ఫంక్షన్ దగ్గరికి వచ్చి మీకు ఆ లైవ్లో ఫోటోలు తీసి కూడా మేము ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ చేసిస్తాం, అంత దూరం వచ్చి కూడా. అలాగే customized chocolates కూడా చేస్తాము. మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి బల్క్లో. ఇక్కడ పుట్టినరోజులోనే యానివర్సరీలోనే మీకు బల్క్లో చేసి పంపించడం జరుగుతుంది. ఓకే, చూడండి, మన యొక్క తెలంగాణలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పథకం వచ్చేసి మనకి ఈ యొక్క రైతు భరోసా, అలాగే PM Kisan. So చాలా మంది రైతులు యాసంగి అయిపోయింది, వానాకాలం కూడా అయిపోతుంది, ఏంటి డబ్బులు ఎప్పుడు వేస్తారని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త చెప్పనే చెప్పగలరు. ఏంటంటే ఎలక్షన్స్, మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవ్వగానే అంటే 17, 18 తేదీల్లో కల్లా మనకి రైతు భరోసా యాసంగికి సంబంధించినటువంటి డబ్బులు ప్రభుత్వం విడుదలైతే చేయబోతుంది. సో ప్రభుత్వం ఏవైతే ఈ యొక్క ఏరియల్ సర్వే, శాటిలైట్ సర్వే ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం అయితే నిర్వహించింది. ఇంతకుముందు ల్యాండ్ డాక్యుమెంట్లు ఏ చూపిస్తే వాటికి అనుమతి ఇచ్చేసి వాటి నిమిత్తం కూడా డబ్బులు కేసీఆర్ గారు ఉన్నప్పుడు జమ చేసేసేవారు అధికారులు. ఇప్పుడు అలా కాకుండా ఓన్లీ డ్రోన్ సర్వీస్, అలాగే శాటిలైట్ సర్వీస్ అంటే ఖచ్చితంగా సాగు చేయాలి వాటికి మాత్రమే. అలాగే ఖచ్చితంగా పత్రాలు ఉండాలి, మీ పేరు మీద మ్యూటేషన్ అయి ఉండాలి, 1B అడంగలు ఉండాలి. అలాగే ఏదైతే భూధార్ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో మీ భూమి ఏదైతే తీసేసి దాంట్లో మీ డీటెయిల్స్ కంపల్సరీగా అప్డేట్ అయ్యి ఉండాలి, ఈకేవైసీ అనేది అవ్వాలి. అప్పుడు మాత్రమే మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. లేని పక్షాన్ని మీకు డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదు. బ్యాంక్ అకౌంట్లు కూడా చాలా మంది మార్చేశారు. కొన్ని బ్యాంకులు గ్రామీణ బ్యాంకులు కలిసిపోయినాయి. చైతన్య గోదావరి బ్యాంకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ కింద మారిపోయింది. ఇలాంటి బ్యాంకులు కూడా కోడ్లు, IFSC కోడ్లు ఇలాంటివి ఉంటే మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్స్ కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. సో అవి ఒకసారి చూసుకోండి. మీకు ఎందుకు రావట్లేదంటే మనలో ఒకవేళ ఏదైనా తప్పు ఉందో కూడా దాన్ని సరి చేసుకోవాలి. ప్రభుత్వం మీద నిందలేయటం, నాకు రాలేదని ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆయన అరవడం, ఆయన కాళ్ళు పెట్టుకోవడం కాదు. మన అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మనకు ఖచ్చితంగా డబ్బులు వస్తే మనకు నిలదీయడానికి కూడా అధికారం ఉండదు. నా బ్యాంక్ అకౌంట్ సరిగ్గా ఉంది, నేను పొలం వ్యవసాయం చేస్తాను, ఎరువులు కూడా తెచ్చుకున్నాను, ఇదిగో బిల్లులు, ఎరువులు బిల్లులు, ఇదిగో సర్వే కూడా చేశారు, ఈకేవైసీ అని, నాకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి అని మీరు మీ ఊరి ఎమ్మెల్యే వచ్చినప్పుడైనా అడగొచ్చు, లేదా మీరు డైరెక్ట్ అర్జీ కూడా పెట్టుకోవచ్చు, చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ సరి చేసుకోండి. మనకి 17వ తేదీ తర్వాత Rythu Bharosa ఇదే 18వ తేదీ తర్వాత pm Kisan 22వ విడత కూడా పడటం అయితే జరుగుతుంది. ఇది వీడియో. ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనక గ్యాజెట్స్ ఉన్నాయి, కొనుక్కోండి, తక్కువ రేటుకి అందిస్తాను. అలాగే మన దగ్గర కస్టమైజ్డ్ చక్కటి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉన్నాయి. మీకు మంచిగా ఫొటోస్ వేసి మీ ఇంటి వద్దగా డెలివరీ చేస్తాం. లేదా మీ ఫంక్షన్స్ ఉన్నాయి, రిటర్న్ గిఫ్ట్లు మీరు ప్లాస్టిక్ డబ్బాలు ఇచ్చి పోగొట్టుకోవడం కంటే ఎప్పుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసేటట్టుగా ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే మీరు ఇస్తే వాళ్ళు మీరు ఇచ్చారని ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. అలాగే చక్కగా వచ్చిన ఫంక్షన్ వాళ్ళందరూ చక్కగా రెడీ అవుతారు కనుక వాళ్ళకి ఒక మెమొరబుల్ గిఫ్ట్గా ఇది ఉంటుంది. అలాగే వ్యాలంటైన్స్ డే కూడా మీరు ఆర్డర్ చేసుకోండి. ఇవి చాక్లెట్స్ కూడా మన దగ్గర అయితే ఉన్నవి, ఇది మీకు తెలుసు. ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోండి. నెంబర్ ఇది. Thank you.